Hello guys, welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే అందిన వార్త, రైతు బంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేయడం జరిగిందనమాట. ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో మీ అందరికీ డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి అయితే చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, రైతు బంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి తప్పకుండా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇప్పుడే నేను చెప్పాను ఆల్రెడీ, ఈ రోజు పొద్దున నుంచి రైతు బంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ అవుతున్నాయని. అన్నట్టుగానే ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయ్యాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు ఎకరాలున్న ఎవరైతే రైతులకు పడ్డాయో అందరూ ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేసి మీకు ఆరు ఎకరాలుండి వచ్చినాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేసి మీకు ఏ జిల్లా వచ్చినట్టయితే మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రాకపోతే ఆరు ఎకరాలుండి మీది ఏ జిల్లా, ఏ డిస్ట్రిక్ట్, అలానే ఏ ఊరు, మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. మీకు ఇక్కడ నేను చెప్పాను, మార్చి పదిహేనులోగా రైతు బంధు మొత్తం అయితే ప్రక్రియ అయితే పూర్తి చేస్తుంది రైతు మన ప్రభుత్వం అని చెప్పేసి. అన్నట్టుగానే మార్చి పదిహేనులోగా అందరికీ డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మార్చి ముప్పై ఒకటి తోటి మనకైతే లాస్ట్ రోజు అనమాట. ఈ రోజులో మనకైతే అందరికీ డబ్బులు అయితే మొత్తం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మార్చి ముప్పై ఒకటిలోగా ఫైనల్ అనమాట. పది ఎకరాలున్న ఎవరైతే రైతులు, ఐదు నుంచి పది ఎకరాలున్న రైతులు ఎవరైతారో వీళ్ళందరికీ మార్చి ముప్పై ఒకటిలోగా రైతు బంధు డబ్బులు అనేవి అయితే అందరి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చే నెల నుంచి రైతు భరోసా, రైతు రుణమాఫీ అయితే కొనసాగిస్తున్నారనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత వెంటనే మనకైతే రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బులు అయితే వెంటనే మనందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. అయిన వెంటనే మీ అందరికీ అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. ఆ అప్డేట్స్ రాగానే నేను వీడియో చేసి కూడా మీ అందరికైతే అందిస్తాను. ఇంకా ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి ఆ లింక్ ద్వారా వెళ్ళైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలానే ఇంకా ఎవరికైతే చేయూత పింఛన్ల గురించి కూడా అడుగుతున్నారనమాట, రైతు రుణమాఫీ గురించి కూడా నిన్న ఒక వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. అది చూడకపోతే నిన్ననే చేశాను. రెండు లక్షల రుణమాఫీ మనకి ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు అయితే అవుతుంది, అంటే ఏ సంవత్సరం నుంచి ఆ సంవత్సరం వరకు అయితే అవుతుందని చెప్పేసి ఆ వీడియో చేసి మనకి మొదటి లిస్ట్ కూడా విడుదల చేశారనమాట. ఆ లిస్ట్ కూడా మీ అందరికైతే పెట్టడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి ఆ వీడియో చూస్తే ఆ వీడియోలో మీకు స్పష్టంగా అర్థమవుతుందనమాట రైతు రుణమాఫీ అనేది ఎప్పుడు చేస్తున్నారని చెప్పేసి. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు రైతు రుణమాఫీ గురించి కావచ్చు, అలానే మోడీ ఎవరైతే మోడీ డబ్బులు సంబంధించి కూడా అడుగుతున్నారు కొంతమంది. మోడీ డబ్బులు మనకైతే పదహారో విడత కూడా మనకైతే డబ్బులు అయితే పడ్డాయి. రెండు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, రెండు వేల రూపాయలు అందరి ఖాతాల్లో పడ్డాయి. మనకి ఈ నెల పదిహేను లోపే మోడీ డబ్బులు అయితే మొత్తం అయితే కంప్లీట్ చేస్తున్నారనమాట. ఎవరికైతే పడాల్సింది ఉందో అందరికీ ఖాతాల్లో కూడా పడ్డాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని వచ్చాయో లేవో చెప్పండి. అలానే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ సంబంధించి కూడా అడుగుతున్నారనమాట. సిలిండర్ సంబంధించి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేయకపోతే త్వరగా వెళ్ళైతే ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. మిగతా ఎవరైతే కంప్లీట్ చేసుకోరో వాళ్ళకైతే రాదనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.